செக் <laughs> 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 ಮಾತ್ರ <funzionaak> <unika> బిజినెస్ లేదా పంపించాలి ఆ పంపించే సార్ సార్ మలేషియా సార్ సార్ అసో కెమెరాస్ సార్ తన పంపించడం లేదు సార్ ప్లేస్ పంపించండి సందర్భంగా జగద్ పిఎస్ లిమిట్స్ లోని భవానీ నగర్ సంబంధించిన అసోసియేషన్ వాళ్ళు కొంతమంది ఒక పదిహేడు మంది వాళ్ళంతా ఫ్రెండ్స్ ఆ కాలనీ అసలు అనుకొని అక్కడ ఒక పార్టీ చేసుకుందాము సెలబ్రేట్ చేసుకుందాం న్యూ ఇయర్ అని చెప్పేసి వాళ్ళే ఈచ్ పర్సన్ దగ్గర నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కలెక్ట్ చేసుకొని చికెను ఫిష్ తెచ్చుకొని వాళ్ళే వండుకున్నారు అదేవిధంగా అందులో ఒక రొట్టె కూడా చేసుకున్నారు అదేవిధంగా అక్కడ కొంత లిక్కర్ బ్రెండర్ స్పైడ్ లిక్కర్ కూడా యూజ్ చేసి వాళ్ళు రాత్రి ఎయిట్ థర్టీ నుంచి స్టార్ట్ చేసి అది ఆల్మోస్ట్ టెన్ థర్టీ లెవెన్కు క్లోజ్ చేయడం జరిగింది ఆ తర్వాత వాళ్ళకి అక్కడ అప్పటికి కొంచెం ఎంతో డ్రౌజీగా అనిపించిందని చెప్పి అక్కడి నుంచి వాళ్ళు డిస్పర్స్ అయి వెళ్ళిపోయినారు ఆ తర్వాత ఒక పాండు అని ఒక ఫిఫ్టీ త్రీ ఇయర్స్ వాసి నైట్లో ఇంట్లో అంత కొంచెం అన్కాన్షియస్లో పడిపోయి చనిపోయింది అని తెలిసింది ఆ తెలిసిన వెంటనే మిగతా కూడా కొంతమంది హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు ఇప్పుడు ఈ నారాయణ హాస్పిటల్లో సుమారుగా తొమ్మిది మంది అడ్మిట్ అయి ఉన్నారు ఒక అతను మాత్రం అందరికి కూడా వాళ్ళ వైటల్స్ అన్ని స్టేబుల్గా ఉన్నాయి ఒక అతను వెంకట అంటే మాత్రం ఐసియూలో పెట్టారు బట్ అతను కూడా కండిషన్ నార్మల్గా ఉందని చెప్తారు ఇప్పుడు ఇద్దరు మాత్రం రామ్ దేవ్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు ఇంకొక నలుగురు ఎక్కడ ఉన్నారనేది ఇంకా తెలియలేదు యాక్చువల్గా మనకు ఇప్పటివరకు అయితే మరి ఏదైనా ఫుడ్ పాయిజన్ లాగా అనిపిస్తుంది అందులో ఆ కమ్యూనిటీ హాల్లో కొంత ఓల్డ్ సంబంధించిన ఎక్స్పైర్ ఐటమ్స్ కూడా ఈ చిల్లీ పౌడర్ లాంటిది జింజర్ పౌడర్ లాంటిది ఉందని అదేమన్నా వాళ్ళు వాడీలు అంటున్నారు అందులో కొంతమంది హాస్పిటల్లో ఉన్నవాళ్ళు అది పూర్తిగా దర్యాప్తు చేయడం జరుగుతుంది ఆల్రెడీ మేము ఫోరెన్సిక్ సైన్స్ లాబొరేటరీ కి సంబంధించి ఆ క్లూస్ టీము సీన్ విజిట్ చేసి అన్ని కూడా మేము సీజ్ చేయడం జరిగింది అయితే దర్యాప్తు కొనసాగుతాము ఒక అతను పాండు అతను మాత్రం చనిపోయాడు అతను ఇంటి దగ్గరనే ఉన్నాడు హాస్పిటల్ రాలేదు అతను వాళ్ళు యాక్చువల్ గా సెవెంటీన్ మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు అందులో మనకైతే ఇప్పుడు హాస్పిటల్లో ఇక్కడ నైన్ మెంబర్స్ ఉన్నారు రామ్ దేవ్ ఇద్దరు ఉన్నట్టు లెవెన్ మెంబర్స్ ఉన్నట్టు తెలుస్తుంది ఒక అతను చనిపోయాడు రిమైనింగ్ మరి ఎక్కడున్నారో ఇంట్లోనే ఉన్నారా స్టేబుల్గా ఉన్నారో తెలియదు అది తెలుసుకుంటాము సార్ ఫైనల్గా మందు వలన ఇప్పుడు ఇంకా ఇట్ ఈస్ అండర్ ఇన్వెస్టిగేషన్ కదా ఇంకా తెలియాలి అది దేనివల్ల అనేది తెలియాలి అది మనకైతే అందులో వాడిన ఐటమ్స్ అయితే చికెన్ ఫిష్ రోటీ బ్లిక్కర్ ఇంతవరకు అయితే వాళ్ళు యూజ్ చేశారు దాన్ని వాళ్ళే వండుకున్నారు స్వయంగా వాళ్ళే తెచ్చుకున్నారు అవి ఎక్కడ తెచ్చుకున్నారు అవన్నీ కూడా డీటెయిల్ తీసుకుంటున్నాము ప్లేస్ కూడా కూడా అవన్నీ ఎంక్వైరీ పాటు డాక్టర్ గారు ఉన్నారు నేను ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ హెచ్ఓడిని అండ్ సర్ క్రిటికల్ కేర్ డిపార్ట్మెంట్ కన్సల్టెంట్ సో నిన్న రాత్రి ఒక సంఘటన జరిగింది భవానీ నగర్ ఏరియా సొసైటీలో ఒక పది మంది వరకు ఏదో పదార్థాలు కన్స్యూమ్ చేసినట్టు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అనమాట బహుశా అరౌండ్ ఎయిట్ థర్టీ నైట్ చికెన్ ఏదో వంట చేసుకున్నారు సెల్ఫ్ మేడ్ సో దాంట్లో వాడిన పదార్థాల వల్లనో దేని వల్లనో తెలీదు పేషెంట్స్ డ్రౌజీ స్టేట్ అంటే కొంచెం సెమీ కాన్షియస్ స్టేట్ లో వచ్చారండి సో అందరికి పరిశోధనలు జరుగుతున్నాయి అన్ని ఇన్వెస్టిగేషన్స్ జరుగుతున్నాయి ట్రీట్మెంట్ వచ్చిన వెంటనే స్టార్ట్ చేసేసాము సో మా దగ్గరికి అరౌండ్ పది మంది పేషెంట్స్ వచ్చారు ఒకరు ఐసీలో ఉన్నారు లైక్ మిగతా వాళ్ళు ఎమర్జెన్సీలో ఉన్నారు చికిత్స స్టార్ట్ అయిపోయింది దాన్ని ట్రీట్మెంట్ ఆల్రెడీ మనము పేషెంట్ కండిషన్ బట్టి ట్రీట్మెంట్ అంటూ మారడం చేయడం అంటూ జరుగుతుంది సో ప్రస్తుతానికైతే మనము కండిషన్ గురించి ఇప్పుడు నేను ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాను ట్రీట్మెంట్ అయితే నడుస్తున్నాను సరే ఎటు ఉంటుంది అంటే సార్ ఇది మనకు ఎయిట్ థర్టీ నైట్ వాళ్ళు ఇన్సిడెంట్ జరిగిందని చెప్పారు మన దగ్గరకు వస్తారు కొంతమంది ఇద్దరు ముగ్గురు నైట్ వచ్చారు కొంతమంది పొద్దున వచ్చారు సో ఇది ఫుడ్ వలన దాంట్లో వాడిన పదార్థాల వలన లేకపోతే వాడిన ఆయిల్ అనేది మనం కరెక్ట్ గా చెప్పలేని పరిస్థితి సో దాని కొరకు ఆల్రెడీ మనం చాలా ఇన్వెస్టిగేషన్స్ చూస్తున్నాం సిమ్టమ్స్ అవన్నీ ఉన్నాయి సో ప్రస్తుతానికి ఫుడ్ పాయిజనింగ్ లాగానే మనం కన్సిడర్ చేస్తూ ట్రీట్మెంట్ అంటూ స్టార్ట్ చేయడం జరిగినారు మెజారిటీ వాళ్ళకు వాళ్ళకున్నది బాగా ధ్యాస తగ్గడం ధ్యాస పేషెంట్ ఒకసీలో ఉన్న పేషెంట్ రావడం బీపీ పూర్తి రికార్డ్ గా పరిస్థితిలో వచ్చారు ఆ పేషెంట్ కి ఈవెన్ ఛార్జ్ చేయడానికి మనం రివైవ్ చేసి వెంటిలేటర్ పెట్టాల్సి వచ్చింది ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ లో ఆయన మాత్రం అందరిలోకి చాలా సార్ ప్రస్తుతానికి అయితే మాది కూడా అదే ఇది ఉంటుంది సో అవుట్ ఆఫ్ డేంజర్ తీసుకురావడమే ప్రయత్నం జరుగుతున్నది సో అవుట్ ఆఫ్ డేంజర్ ఇప్పుడు నేను స్టేట్మెంట్ ఇవ్వలేని పరిస్థితి నా కొంచెం టైం ఇవ్వాలి ఎస్ హిమోడైనమికలీ ద వైటల్స్ ఆర్ బీయింగ్ మెయింటైన్ బట్ స్టిల్ అందరూ డ్రౌజిస్టేట్ అంటే కరెక్ట్ స్థితిలో లేరు మబ్బు మబ్బులో ఉన్నారు అది చూడాలండి మల్టిపుల్ కాసెస్ మిక్స్డ్ ఏజ్ గ్రూప్ ఉన్నారండి మిక్స్డ్ ఏజ్ గ్రూప్ అరౌండ్ ఫార్టీ ఫిఫ్టీ సార్ ఇది చెప్పడం కష్టం ఎందుకంటే మనకు ఒక షోర్ షార్ట్ ఎవిడెన్స్ అంటూ ఏమీ లేదు దానికి సంబంధించిన పరీక్షలన్నీ పరిశోధన చేయడం జరుగుతున్నారు వెయిట్ చేసి చూద్దామండి